వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ఉమ్మడి అభ్యర్థి జనసేన బీజేపీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా అన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ తోటి తమ్ముళ్ళు అన్నలు అందరికీ, అక్క చెల్లెలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటున్నాం. మనం ఇక్కడ పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇంటికి పంపకపోతే మనం చేసే శూన్యం. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఎక్కడ పడితే అక్కడ ఇసుక, శాండ్ మాఫియా అయిపోయింది, ల్యాండ్ మాఫియా అంతా. కాబట్టి మనందరం ఖచ్చితంగా కూడా ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ గా కిరణ్ను, ఎమ్మెల్యే క్యాండిడేట్ గా జహాన్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. తెలుగుదేశం కార్యకర్తలకు ఒకటే తెలియజేస్తున్నా, నారా చంద్రబాబు నాయుడు మీద అంగల్లో రాళ్ళు వేసిన నా కొడుకులను ఇంటికి పంపించాల్సిన బాధ్యత మన నర నరాలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చిన్న చిన్న సమస్యలున్నాయి సర్దుకుందాం. ఎందుకంటే ఉమ్మడి కుటుంబం అన్నాక అన్నదమ్ములు అందరూ ఒకటిగా ఉంటారు కాబట్టి Telugu Desam party, BJP party, Janasena party అందరూ మనకు ఒకటే నినాదం, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా దేశంలో కూడా మోడీ గారిని, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే మా నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నేను మీకున్నానన్నటువంటి పోయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాజంపేట పార్లమెంట్ లో 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ విజయం సంకేతాలు ఎగరేయాలని, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, మీకు ఒకటే తెలియజేస్తున్నాం, ఇంకా మీ ఆటలు సాగవు. ఎస్, మీ ఆటలు సాగవు. కాబట్టి మనమంతా కలిసి కసిగా పనిచేయాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చి నాలుగు మాటలు చెప్తే అది ఎవరి వల్ల కాదు. మనం బూతులో నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి మనంతా పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అందరం కసిగా, ఎందుకంటే 15 సంవత్సరాలు మదనపల్లి తెలుగుదేశం పార్టీ లేక అక్కడేమో నారా చంద్రబాబు నాయుడు ఉంటారు, ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉంటారు. ఏది అభివృద్ధి జరగాలన్నా గ్రామం కానీ, మండలం కానీ, రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆల్రెడీ 400 పై సీట్లు ఎంపీలు మెజారిటీ ఉంది కాబట్టి సర్వేలో మనందరం కష్టపడి పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.